నల్గొండ జిల్లా మిర్యాలగూడ శాంతినగర్ ఎన్ఎస్పీ క్యాంపులోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం పుష్కర మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా 23వ తేదీ శనివారం సాయంత్రం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, వాస్తు మండల ఆరాధన, వాస్తు శాంతి హోమం, పర్వగ్నీకరణం తదితర విశేష పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో జరిపారు. పుష్కర మహోత్సవాల సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అలంకరించారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళలో జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుతున్నారు.
महेश विलेशय भूषण भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। उमया दिव्य सुमङ्गल विग्रहया लिङ्गित वामाङ्ग विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। दूरीकुरु मामज्ञमनाथं दूरीकुरु मे दुरितं भो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। शिवाय नमः ॐ शिवाय नमः शिवाय नमः ॐ नमः शिवाय। ऋषिवरमानसहंसचराचर जननस्थितिलय कारणभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। अन्तःकरणविशुद्धिं भक्तिं च त्वयि सतीं प्रदेहि विभो साम्ब सदा शिव शम्भो।
కలశం కనబడాలి, పసుపు కుంకుమ చేయొద్దు.
ఓం రామ్ సప్తాశే హృదయాయ నమః నమః. ఓం శంకర్షణాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం నమో భగవతే శంకర్షణాయ స్వాహ. ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ స్వాహ. శ్రీమన్నారాయణాయ నమః. పింగళ
భక్తా ప్రోక్షయేత్.
గోవింద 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 గోవింద. ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యస్తిన వృద్ధశ్రవాః. బ్రహ్మరుద్ర చతుష్పదే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నారాయణ నారాయణ. జయ జయ శ్రీమన్నారాయణ. మన ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ మిర్యాలగూడలో వేంచేసినటువంటి యొక్క శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క దివ్య ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని నేటికి 12 సంవత్సరాలు గడిచిన సందర్భంగా పుష్కర మహోత్సవాన్ని ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులు, ఈ ప్రాంతవాసులంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పుష్కర మహోత్సవ సంప్రోక్షణ కార్యక్రమాన్ని త్రయాణిక దీక్షగా జరిపించుకుంటున్నారు. నిన్నటి రోజున అనగా శనివారం రోజున ఈ రోజు ఉదయం పూట విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనము, రక్షాసూత్ర బంధన, అంకురార్పణ, పంచగవ్య ప్రాశనతో ప్రారంభించుకొని ఈనాటి సాయంకాలమున వాస్తు పర్యగ్నీకరణ ఆరాధన కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలతో గ్రామవాసులంతా కూడా అత్యంత ప్రేమపూర్వకంగా పాల్గొంటూ స్వామివారి యొక్క కార్యక్రమాన్ని శ్రద్ధగా తిలకిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా అన్వయించి సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాల చేత ధన కనక వస్తు వాహనాల చేత వర్ధిల్లుతూ రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు మన ఆలయంలో పుష్కర మహోత్సవ కార్యక్రమాన్ని మొదటి రోజు దిగ్విజయంగా నిర్వహించుకున్నాం. మేము మా కమిటీ ఆధ్వర్యంలో ఈ ఆలయం నిర్మించి 12 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పుష్కర మహోత్సవ కార్యక్రమాన్ని చేయాలని మా ఆలయ ప్రధాన అర్చకులు నిర్ణయించుకొని అందరం కలిసి కూర్చొని పుష్కర మహోత్సవం చేస్తే బాగుంటుంది అని అనుకోవడం జరిగింది. అందులో భాగంగానే పుష్కర మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు కొన్ని హోమాలు పూజలు జరుపుకొని నిర్వహించాము. ఇందులో పాల్గొన్న భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓం నమః శివాయ. శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ మిర్యాలగూడ నందు ఈ కార్తీక మాస సందర్భంగా ప్రతిరోజు శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సోమవారం విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయ ప్రతిష్ఠ చేసి 12 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పుష్కర మహోత్సవ కార్యక్రమాలు నిర్వహించుతున్నాము. అందులో భాగంగా ఈరోజు వాస్తు పూజ, హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రేపు కూడా హోమము, పూర్ణ కుంభాభిషేకాలు మరియు ఇతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి ఉదయము అన్నాభిషేక కార్యక్రమము మరియు సాయంత్రము శివపార్వతుల కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ గమనించి సకాలానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
కమలాంకుశకస్తూరి మధ్యమాంకితవక్షసే.
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం.
శేషోవాసంజ్ఞాతో వా శ్రీమతిరివేంటి సాత్వికై.
సత్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం.
తులామూల
బోల్ సీతారామచంద్ర భగవాన్ కీ.
పుణ్య నదీ జలాల తీర్థాన్ని కూడా స్వీకరించడమే. మీరు ఇంతకు ముందు ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు తీసుకువచ్చిన నదీ జలాలు, సముద్ర జలాలు, పుష్కర స్నానం చేసినప్పుడు ఆ తీర్థాలు ఏమైనా తీసుకొని వచ్చి ఉంటే అవి మీ ఇళ్లలో ఉంటే కాస్త తీసి పెట్టుకొని కాస్త ఆలయానికి తీసుకురాగలరు. మీరు.